ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రీ రీసెంట్లీ అసెంబ్లీలో శక్తి అనే ఒక టీమ్స్ను ఫామ్ చేయడం, సిఐడి డిపార్ట్మెంట్ వాటిని పోలీస్ డిపార్ట్మెంట్ను జనరల్ పబ్లిక్లో తీసుకుని వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక భాగం చేయడం జరిగింది. తర్వాత అందులో భాగంగానే ఉమెన్ సేఫ్టీ నిమిత్తము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శక్తి యాప్ను కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకోవడం వలన మనకేమంటే, అందులో జనరల్గా మనకు ఆపద వచ్చినప్పుడు డైల్ హండ్రెడ్ ఫోన్ చేస్తాం. తర్వాత ఇందులో వన్ వన్ టూ అని ఇంకో నంబర్ కూడా ఇస్తూ ఉమెన్ సేఫ్టీ నిమిత్తం పెట్ట పెట్టడం జరిగింది. దాంట్లోనే ఆ యాప్లో మీకు కంప్లైంట్ బాక్స్ అంటూ ఒకటి రేస్ చేయడం జరిగింది. సో that మీరు ఏ ఆపదలో ఉన్నా కూడా వెంటనే డైల్ హండ్రెడ్ కాల్ చేయొచ్చు, లేదా మీ ఆ కంప్లైంట్ బాక్స్లో వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు. మోర్ ఓవర్ మీరు ఏదన్నా ఆటోల్లో కానీ, రాత్రిపూట ప్రయాణం చేసేటప్పుడు కానీ, ట్యాక్సీలు ఏదన్నా ఎంగేజ్ చేయాల్సి వచ్చినప్పుడు కానీ, మీరు ఎండేంజర్ అంటే ఆ వ్యక్తుల వలన కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ వల్ల కానీ మీరు ఏదైనా ప్రమాదం అని భావించినప్పుడు వెంటనే మీ యొక్క ఈ డౌన్లోడ్ చేసుకున్న యాప్ను మీ యొక్క మొబైల్ షేక్ చేయడం ద్వారా కూడా మనకు సిగ్నల్ వెళ్ళడం జరుగుతుంది. మన లొకేషను అవన్నీ కూడా ఆటోమేటికల్గా మీరు ఎప్పుడైతే డైల్ హండ్రెడ్ కాల్ కానీ వన్ వన్ టూ దాంట్లో ప్రెస్ చేస్తారో వెంటనే ఆ యొక్క రిపోర్టు పోలీస్ కంట్రోల్ రూమ్కి వెళ్ళడము, వాళ్ళు దగ్గరలో ఉన్న బ్లూ కోట్స్ రక్షక్స్ను పోలీస్ స్టేషన్ సిబ్బందిని అలర్ట్ చేసి మీ నిమిషాల్లో అంటే రెండు నుండి మూడు నిమిషాల్లో ఎంత దూరం ఉన్నా కూడా ఒక వెహికల్ వాళ్లకు వెహికల్ డ్రైవరు ఐదారు మంది సిబ్బంది ఆల్వేస్ మీ రక్షణ గురించి రెడీగా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుండి ఉంటారు. అందులో అక్కడ జరిగే ప్రమాదం నుండి వెంటనే మేము రెస్క్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మీరందరూ కూడా ఆ శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకున్నారు, దాన్ని యూటిలైజేషన్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. మోర్ ఓవర్ ఇప్పుడు మీకు సమాజంలో ముఖ్యంగా ఉన్న ఇబ్బందులు ఏమంటే సైబర్ సంబంధిత నేరాలు. వాటికి ఏమంటే మనము అన్నోన్ కాల్స్కు రిప్లై చేయడము, అన్నోన్ వీడియో కాల్ వస్తే లిఫ్ట్ చేయడము, తర్వాత మనీ యాప్స్లో వెళ్ళి గేమ్స్ ఆడడము, లేదా మనీ యాప్లో వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేయడము, అటువంటి వాటికి మనం ఎప్పటికి కూడా లోన్ కాకూడదు. ఏ బ్యాంకు కానీ ఏదైనా ప్రభుత్వ సంస్థ కానీ ఎప్పటికి కూడా మీకు ఓటీపీలు చెప్పమని, మీ మెయిల్ అడ్రస్సులు లేదా బ్యాంక్ డీటెయిల్స్ చెప్పమని చెప్పరు. దయచేసి మీరు ఎవ్వరు కూడా ఏదైనా అట్లాంటి కాల్స్ వచ్చినప్పుడు వాటికి మీరు రిప్లై చేయకుండా మీ కన్సర్న్ బ్యాంక్ అథారిటీని అడిగి క్లారిఫై చేసుకోండి. ఇప్పుడు డిజిటల్ అరెస్ట్ అని కూడా కొన్ని నేరాలు ఉన్నాయి. అంటే నువ్వు ఏదో స్మగ్లింగ్ చేస్తున్నావు లేదా నీ యొక్క ఫొటోస్ మాతో ఉన్నాయని కావాలి ఫ్రాడర్స్ ఏం చేస్తారంటే మిమ్మల్ని మభ్య పెట్టడం జరుగుతుంది. అటువంటి వాటికి కూడా మనం ఎప్పుడు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే మనం ఆ నేరమే చేయకుంటే మనం వాళ్ళ యొక్క థ్రెటనింగ్కు మనము భయపడాల్సిన పని లేదు. వెంటనే డైల్ హండ్రెడ్ కాల్ ద్వారా కానీ లేదా cyber reporting one zero nine త్రీకి మనకు సైబర్ అఫెన్సెస్ రకమైన ఏదైనా థ్రెటనింగ్ వస్తే వన్ జీరో నైన్ త్రీకి కాల్ చేసి వెంటనే మనం కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవచ్చు. ఓకేనా? తర్వాత మా యొక్క శక్తి టీమ్స్ ఎల్లవేళలా టౌన్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళు తిరుగుతూనే ఉంటారు. మీరు ఎప్పుడైనా వారి సేవలను ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. మీ ఏరియాల్లో ఆకతాయిలు ఉన్నా, మీ ఇండ్ల దగ్గర ఉన్న, ఎవరైనా మీకు స్టాల్కింగ్ వెంటబడి ఇబ్బంది పెడుతున్నా, ఏ చర్యలు ఉన్నా కూడా వెంటనే మీరు పోలీసులకు డై మీ శక్తి యాప్ ద్వారా ఇన్ఫామ్ చేసి రక్షణ పొందవచ్చు.